Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో అనుపమ గారు ఉన్నారు, the best astrologer. మరి మేడంని అడిగి ద్వాదశ రాసుల వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, వారి రిలేషన్స్ ఎలా ఉంటాయి, రిలేషన్స్ అంటే పార్ట్నర్స్తో, పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో, అందరితో రిలేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళ వాళ్ళ పూర్తి లైఫ్ డీటెయిల్స్ అడిగి మేడంని వివరంగా తెలుసుకుందాం. Let's go. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మరి ఇవాళ చెప్పుకోబోయే టాపిక్ గురించి మీరు కొంచెం డెప్త్గా డీటెయిలింగ్గా వివరిస్తే బాగుంటుంది.
తప్పకుండా.
ఓకే
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ఈరోజు.
ఓకే మ్యామ్. ఓకే, ఇప్పుడు మనం కామన్గా అంటే రాశి Phalalu ఇలా చెప్పుకునే ముందు మనం ఫస్ట్ కామన్గా స్టార్ట్ చేసుకున్నది Mesha Rasi లేదా మేషలగ్నం వారి గురించి మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. మ్యామ్, మరి ఫస్ట్ Mesha Rasi వారి గురించి కానీ Mesha Rasi లేదా మేషలగ్నం వారి గురించి వివరించండి.
మేషలగ్నం మనకి ద్వాదశ రాశుల్లో ఫస్ట్ వచ్చే జోడియాక్ సైన్ అన్నమాట.
అవునా అవునవును.
సో దానికి అధిదేవత ఆర్ రూలింగ్ ప్లానెట్ ఎవరు అంటే కుజుడు అయిపోతారు. కుజుడు మనకి ఫస్ట్ హౌస్, ఎయిత్ హౌస్ రెండు రూల్ చేస్తారు.
ఓకే,
సో వీళ్ళకి వీళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే బేసికలీ చాలా వయలెంట్ గా ఉంటారు, ఎందుకంటే కుజుడు రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి వయలెంట్ గా ఉంటారు.
అవునా? ఓకే ఓకే Okay
And at the same time aggressive ఉంటారు, చాలా డైనమిక్ ఉంటారు. అండ్ వాళ్ళకి ఏంటంటే బేసికలీ స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
కొన్నిసార్లు ఏంటంటే ముందుగా ప్లానింగ్ చేయకుండా వెంటనే బరిలోకి వెళ్ళిపోవడం అనమాట. దానివల్ల వాళ్ళ కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును.
అండ్ మనకి Mesha Rasi వాళ్ళని మనకి కాల్పురుష కుండలి ప్రకారం చూసుకుంటే హెడ్ అండ్ బ్రెయిన్ తో కనెక్ట్ చేస్తారు. సో బేసికలీ వీళ్ళకి ఏంటంటే తలకి సంబంధించిన ఇష్యూస్ రావడము, వీళ్ళకి బ్రెయిన్ కి సంబంధించి హెడ్ కి సంబంధించి ఇష్యూస్ రావడము, ఫ్రీక్వెంట్ హెడేక్స్ రావడము, ఎందుకంటే అగ్నితత్వ రాశి కూడా అవుతుంది కాబట్టి వీళ్ళకి బేసికల్ గా కొద్దిగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి.
ఓకే
అండ్ అష్టమ స్థానంలో అన్ని కూడా కుజుడు రూల్ చేస్తాడు కాబట్టి సైకలాజికల్ ఫియర్స్ వల్ల కూడా ఫ్రీక్వెంట్ గా ఆలోచించి అదే పనిగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా కొన్నిసార్లు ఉంటుంది. అండ్ వీళ్ళకి ఇంకొకటి వీళ్ళ అగ్రెసివ్ నేచర్ వల్ల ఉండే ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయంటే నైబర్స్తో, కొలీగ్స్తో, ఆఫీస్లో, లేకపోతే యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న బ్రదర్స్ అవ్వచ్చు, వాళ్ళకంటే చిన్న వాళ్ళు ఎవరైతే సెకండ్ బార్న్, థర్డ్ బార్న్స్ ఉంటారో వాళ్ళతోటి కమ్యూనికేషన్ లో కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, వాళ్ళకంటే చిన్నవాళ్ళు. ఓకే ఓకే ఓకే
ఎందుకంటే వీళ్ళ కమ్యూనికేషన్ చాలా హార్ష్ గా ఉంటుంది అనమాట బేసికల్ గా.
అవునవును.
అండ్ మిథు మిథున రాశి థర్డ్ హౌస్ ని రూల్ చేస్తుంది కాబట్టి యంగర్ సిబ్లింగ్స్ అని చెప్తూ ఉంటాము. అండ్ ప్రాపర్ ప్లానింగ్ లేకుండా కొన్నిసార్లు వీళ్ళు ఏదన్నా ఫిస్ట్ ఫైట్స్ లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, హ్యాండ్ ఫిస్ట్ ఫైట్స్ లోకి వెళ్ళిపోవడానికి.
ఓకే.
ఫోర్త్ హౌస్ అంటే చతుర్థ స్థానం వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. మదర్తో రిలేషన్షిప్ అనేది వీళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి డొమెస్టిక్ పీస్ అని అవ్వచ్చు, సుఖస్థానం అనేది చెప్తూ ఉంటాము. ఇది వాళ్ళకి ఏమాత్రం డిస్టర్బెన్స్గా ఉంటే గనక వాళ్ళు కాస్త డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ సప్తమ స్థానం వచ్చేసరికి వీళ్ళకి స్పౌస్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి Mesha Rasi ఫీమేల్స్ అవ్వచ్చు, మేల్స్ అవ్వచ్చు.
అవును, మేల్స్ అవ్వచ్చు.
జనరలీ వీళ్ళకు ఉండే ఈ డైనమిజం, ఈ యాక్టివ్ నేచర్ వల్ల స్టేబుల్గా ఉండరు అనమాట బేసికలీ. సో వీళ్ళకి స్టెబిలిటీ కొద్దిగా ఫ్యామిలీ సపోర్ట్ నుంచి వచ్చిన వైఫ్ కానీ హస్బెండ్ కానీ వీళ్ళని కంప్లీట్ చేస్తారనమాట.
ఓకే ఓకే.
ఎందుకంటే ఆపోజిట్లో తులారాశి ఉంటుంది కాబట్టి తులారాశి జనరల్గా మనము బ్యాలెన్స్డ్ సైన్ అని చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకు ఉండే ఆ ఫాస్ట్ ఫార్వర్డ్ నేచర్కి ఒక బ్రేక్ వేయాలి అంటే అది తులారాశి వాళ్ళ వల్లే జరుగుతూ ఉంటుంది అనమాట.
అవునవును. Okay okay
so జనరల్గా మనకి Mesha Rasi లో ఒకవేళ కుజుడు ఉండి తులారాశిలో శుక్రుడు ఉన్నా కూడా వీళ్ళకి పరస్పర దృష్టి పడడం వల్ల ఒక బ్యూటిఫుల్ మ్యూచువల్ అట్రాక్షన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో. ఇది నేను చెప్పే కాన్సెప్ట్స్ అన్ని కూడా జనరలైజ్డ్ కాన్సెప్ట్స్.
okay
డిఫరెంట్ గ్రహాలు డిఫరెంట్ ప్లేస్మెంట్స్లో ఉన్నప్పుడు రిజల్ట్స్ మారుతూ ఉంటాయి. అండ్ మదర్తో రిలేషన్షిప్ అన్నాను కదా, వీళ్ళకి ఎలా అంటే మదరే either she can break or she can make the person. So వీళ్ళకి ఎన్ని రకాలుగా కెరియర్లో బెస్ట్ ప్లేస్మెంట్స్లో ఉన్నా, బెస్ట్ ఆపర్చునిటీస్ వచ్చినా, ఇంట్లో వైఫ్తో రిలేషన్ బాగున్నా, అన్నీ బాగున్నా కూడా ఒకవేళ మదర్తో గనక రిలేషన్షిప్ బాగాలేదు అని అంటే గనక they will suffer psychologically, అదొకటి.
okay fine. Okay.
అండ్ ఫాదర్తో రిలేషన్షిప్ కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఫాదర్ని ఒక గురువులా ట్రీట్ చేస్తారు. ఫాదర్ మాటకు వచ్చేసరికి చాలా విలువిస్తూ ఉంటారు అనమాట వీళ్ళు. కొన్నిసార్లు ఏంటంటే ఫాదర్ వల్ల వీళ్ళు ఫారెన్ ట్రావెల్స్ చేయవలసిన పరిస్థితులు రావడము, Father force వల్ల వీళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం దూరదేశాలకి వెళ్ళడానికి ఛాన్సెస్, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి అన్నమాట మనకి Mesha Rasi వాళ్ళల్లో.
Okay. Okay.
అండ్ పిల్లలకు వచ్చేసరికి జనరల్లీ వీళ్ళకి ఆడపిల్లలు ఉన్నా వాళ్ళకి మనసులో ఎప్పుడో ఒక కోరిక ఉంటుంటుంది అనమాట, మగపిల్లలు ఉంటే బాగుండు అని చెప్పేసి.
అవును.
అండ్ ఎందుకంటే పంచమ స్థానం సింహరాశి అవుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేసేది కిడ్స్తో స్పెండ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ పిల్లలతో స్పెండ్ చేస్తారు. వాళ్ళతో ఏ ఫన్ యాక్టివిటీస్కైనా సరే, స్పోర్ట్స్ అయినా సరే, క్రియేటివిటీ, ఎలాంటి క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నా సరే పిల్లలతో చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట.
ఓకే.
And at the same time వీళ్ళకి మేనత్తలు, మేనమామలు, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్ వల్ల వీళ్ళు చాలా మట్టుకు ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటాయి. సో Mesha Rasi వాళ్ళు, మేష లగ్నం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే సిక్స్త్ హౌస్ మనము ప్రారంధ కర్మ అని చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకి న్యాచురల్గా కన్యారాశి అక్కడ పడుతుంది కాబట్టి మేనమామలు, మేనత్తలు వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా రిలేషన్షిప్లో ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఓకే.
అండ్ ఇంకా కొలీగ్స్ దగ్గరకు వచ్చేసరికి ఆఫీస్లో ఏంటంటే వీళ్ళు ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా they have to keep serving అనమాట.
అవును.
వీళ్ళకి అది మెయిన్ మోడస్ ఆపరెండై అయిపోతుంది. ఎందుకంటే దశమ స్థానాన్ని శని రూల్ చేస్తారు అండ్ కర్మస్థానం మనకి లాభస్థానాన్ని కూడా శని రూల్ చేస్తారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే లార్జ్ ఆర్గనైజేషన్స్లో అంటే పెద్ద పెద్ద ఎంఎన్సీస్ ఉంటాయి కదా, అలాంటి ప్లేసెస్లో వర్క్ చేయడం అవ్వచ్చు, లేకపోతే ఒకవేళ సర్వింగ్ the society government ఎంటిటీస్లో ఉండే పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఇలాంటి వాళ్ళు స్ట్రాంగ్గా మనకి కనబడే వాళ్ళు మేష లగ్నం Mesha Rasi వాళ్ళు అయ్యే ఉంటారనమాట వాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళు ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సర్వ్ సర్వ్ చేస్తూ ఉంటారనమాట సొసైటీకి.
లేకుండా ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ మెంటల్ పీస్ దగ్గరకు వచ్చేసరికి యాజ్ I mention mother వల్ల మెంటల్ పీస్ ఉంటుంది, ఉండాలి, ఉండ ఉండదు but most of in cases ఉండేలాగా ప్రయత్నం చేసుకోవాలి.
హ్మ్. ఉండదు. ఉండ ఆ! ఓకే. యాహ్!
చంద్రుడు ఒకవేళ బాగున్నాడు, జాతకంలో చంద్రబలం బాగుంది అని అంటే న్యాచురల్గా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
సో బేసికల్గా స్పౌస్తో రిలేషన్షిప్ కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది, గ్రౌండింగ్ చేస్తారు అనమాట. స్పౌస్ వచ్చేసరికి వీళ్ళు కొద్దిగా స్లో అయిపోతారు. అండ్ వీళ్ళ నేచర్ అగ్రెసివ్ నేచర్ ఉంటుంది కాబట్టి స్వతహాగా కుజుడు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ వస్తుంది అనమాట. గ్రహానికి కూడా మెచ్యూరిటీ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో కుజుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి మెచ్యూర్ అవుతారు కాబట్టి వీళ్ళకి ఏదైతే ఫాస్ట్ మూవింగ్ నేచర్ ఉంటుందో అది కాస్త ట్వంటీ ఎయిట్ తర్వాత మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. తర్వాత కొంచెం ఓకే. ఓకే. హ్మ్.
సో that is about Mesha Rasi మేష లగ్నం వాళ్ళ నేచర్.
మేషలగ్నం. మ్యామ్ ఇప్పుడు Mesha Rasi వారి గురించి చెప్పారు. Mesha Rasi లేదా మేష మేషలగ్నం వారి గురించి చెప్పారు. మరి ఈ వీళ్ళందరికీ చెప్పారు కదా మీరు అగ్రెసివ్‌గా ఉంటారు, లైక్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్‌లో ఉంటారని చెప్పి. మరి ఇవన్నీ తగ్గించుకోవడానికి చక్కని పరిహారాలు చెప్పండి.
పరిహారాలు అంటే వీళ్ళకు ఉండే అగ్నితత్వ నేచర్కి ఆ ఫైరీ నేచర్ వల్ల వీళ్ళకి కొద్దిగా పిత్త దోషాస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా శివలింగానికి జలంతో అభిషేకం ఎవ్రీడే జలంతో అభిషేకం చేసుకుంటే మంచిది.
హ్మ్. ఓకే. హ్మ్.
రవికి అర్ఘం ఇవ్వడం మంచిది.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తీర్థయాత్రలకి వెళ్ళాలంటే ద్వాదశ రాశులు ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకు ఉన్నాయి కాబట్టి Mesha Rasi కి రామేశ్వరంతో కనెక్షన్ ఉంటుంది కాబట్టి వీళ్ళు సంవత్సరంలో ఒక్కసారైనా సరే వాళ్ళ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ని బేస్ చేసుకొని రామేశ్వరంకి వెళ్ళి వాళ్ళు అక్కడ శివుడికి అభిషేకం చేసుకోవడము, ఆ తీర్థయాత్రలోకి వెళ్ళి రావడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది.
అవునవును. ఓకే.
అది కాకుండా జాతకంలో జన్మ జాతకంలో ఒకవేళ కుజుడు గనక నీచ స్థానంలో ఉన్న లేకపోతే వక్రిగతి అయి ఉన్న వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కడ వస్తాయంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కొద్దిపాటిగా ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కుజుడు నీచబడిపోయి ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ లేకపోతే అగ్రెషన్ చాలా ఇంపల్సివ్ నేచర్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి ఆ టైంలో వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పరిహారాలు ఏమైనా చేసుకుంటే కూడా వీళ్ళకి చక్కటి ఫలితాలు ఉంటాయి.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. అవునా? ఓకే. మరి చూసారు కదా Mesha Rasi లేదా మేషలగ్నం వారికి మేడం ఎలా ఉంటుందో చెప్పారు. ఇలా ఉంటుందనే కాకుండా చక్కని పరిహారాలు కూడా అందించినందుకు thank you so much ma'am.
Thank you మా.
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.